Hello hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే నేను డాలస్ నుంచి కొలంబస్కి వెళ్తున్నాను అనమాట. సో అది ఈ వ్లాగ్ కంప్లీట్ కొలంబస్లో నేను ఏం చేశాను, డే ఇన్ కొలంబస్ వ్లాగ్ అనమాట. అస్సలు ఓపిక లేదు, బట్ కానీ ట్రావెల్ చేయాల్సి వచ్చింది నాకు.
డాలస్ నుంచి అయితే ఎఫ్ఎల్ఎల్ వచ్చాను, టూ అండ్ హాఫ్ అవర్స్. ఇప్పుడు కొలంబస్ వెళ్ళాలి. ఇక్కడ layover one and half hour, direct flight లేదు. యాక్చువల్లీ అయితే ఫ్లైట్లో టూ అండ్ హాఫ్ అవర్స్కి వెళ్ళిపోతాం మనం కొలంబస్కి, బట్ కానీ నాకు కనెక్టెడ్ ఫ్లైట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ వెయిట్ చేయాలి వన్ అండ్ హాఫ్ అవర్. And నేను మిడ్ నైట్ ట్వెల్వ్కి వెళ్తా. Let's see, రేపు ఒక్కరోజే ఉంటా కొలంబస్లో. యాక్చువల్లీ ఫోర్ డేస్ ప్లాన్ చేసాం, కానీ ఒంట్లో బాగాలేదు కదా, విపరీతమైన గొంతు నొప్పి, థ్రోట్ పెయిన్, కొంచెం ఫీవర్, కాఫ్, కోల్డ్ అన్నీ ఉండడం వల్ల పోస్ట్ పోన్ చేసి ఇవాళకే దొరికింది అది. పోనీ అట్లీస్ట్ వన్ డే వాళ్ళతో స్పెండ్ చేస్తాను. అండ్ మళ్ళీ ఎల్లుండి డెన్వర్కి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే flight. So back to back డెన్వర్లో ఒక వన్ డే ఉంటాను, మళ్ళీ next day Saturday half day ఆఫ్టర్నూన్కి వెళ్తాను, మళ్ళీ సండే ఇండియాకి ఫ్లైట్ అనమాట. సో అది hectic back to back journeys. ఎయిర్పోర్ట్లో చలికి గుండె అంటే గిన్నెకాడలో కొట్టేసుకునేలా ఉన్నాం, అంత చలిగా ఉంది ఇక్కడ. సో కొంచెం అయితే ఇప్పుడు ఫుడ్ తిందాం. నా ఫ్రెండ్ ఇచ్చింది ఆల్రెడీ. హ్యాపీగా తినేస్తాను. పాపం కష్టపడి చేసింది, లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ఫటాఫట్ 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 అని చేసింది అనమాట. సో తినేస్తాను ఇప్పుడు. బయటికి వెళ్తే గిన్నె కొల్ల చలికి ఇదైపోతావా ఏంటి?
ఆ.
అంత చలి ఉందా?
ఆహా, అంత చలి ఏమి ఉండదు అనుకుంటా, నేను చూడలేదు. అంతేం ఉండదు.
చేస్తున్నావు నువ్వు?
ఆ?
గుమగుమలాడుతున్నాయేంటి?
ఆనపకాయ గారెలు.
ఓ అవునా, వావ్. రే ఎందుకు అంత కష్టం తీసుకుంటున్నావు?
అయ్యో పర్లేదు అత్త, నేను పిండి.
దీపమ్మ.
సో కొలంబస్ ఎందుకు ఎందుకు వెళ్ళా అంటే కొలంబస్లో మా వారి మేనమామ మనవరాలు ఉంటుందన్నమాట. సో తనకి మ్యారేజ్ అయ్యాక వాళ్ళు యూఎస్కి వెళ్ళింది తను కూడా. సో వాళ్ళు రీసెంట్గానే కొలంబస్కి వచ్చారనమాట. సో ఇక్కడ యాక్చువల్లీ నా ప్లా నా ప్రోగ్రామ్ ఫోర్ డేస్ స్టే చేయాలనేసి, కానీ చెప్పాను కదండి చాలా వైరల్ ఇన్ఫెక్షన్ అయింది, త్రోట్ ఇన్ఫెక్షన్ అవడం వల్ల సో డాలస్లోనే ఉండిపోవాల్సి, పాపం నన్ను ట్వెల్వ్ ఓ క్లాక్కి వచ్చి వీళ్ళు పిక్ చేసుకుని వచ్చారనమాట. వచ్చాక కొంచెంసేపు మాట్లాడుకొని పడుకున్నాం. ఇవాళ పాపం వాళ్ళు చాలా ప్లాన్ చేశారు ఈ ఫోర్ డేస్లో నన్ను బోల్డన్ని చూపించాలని, కానీ అవ్వలేదు. ఇవాళ ఒక వండర్ఫుల్ టెంపుల్కి తీసుకెళ్లారండి. అది అసలు మీరు త్రూ అవుట్ చూడాల్సిందే, చాలా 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 బాగుంది. ఒక మంచి మెమరీని ఇచ్చారు నాకైతే కొలంబస్లో వీళ్ళు. ఇక్కడ వీళ్ళ కమ్యూనిటీ మొత్తం ఒకసారి మేము చూస్తున్నాం అంటే ఎలా ఉంటుందనేది.
అని స్విమ్మింగ్ పూల్ క్లోజ్ చేసేసారు.
వింటర్ అవును, నాకు అన్ని చోట్ల క్లోజ్ చేస్తారు.
యా, మొత్తం క్లోజ్ చేసేసారు స్విమ్మింగ్ క్లబ్ హౌస్. ఇక్కడ పెట్ స్పా ఉంది. పెట్ స్పా ఇక్కడ చూపిస్తా, లోపలికి వెళ్ళాక.
ఓహో నాయ్,
జిమ్,
ఓహో కాఫీ స్మెల్ వస్తుంది మంచిగా.
కాఫీ ఇక్కడ ఫ్రీ.
ఆహా ఓకే, ఓహో
హలో హలో,
బాగుంది.
అక్కడ పేరెంట్స్ జిమ్ చేస్తుంటే పిల్లలకి ప్లే ఏరియా.
ప్లే ఏరియానా ఇది? పిల్లల కిడ్స్
యా, ఓ వెళ్ళొచ్చు.
బాగానే ఉంది కదా,
పిల్లల కోసం అంటే ఏదైనా వర్క్ చేసుకుంటే
నైస్ క్యూట్. ఇది చా డబ్బులు ఛార్జబుల్ అనుకుంటా కదా,
పెట్స్కి ఇక్కడ స్నానం. యా, చార్జబుల్ ఏం కాదు, ఫ్రీ.
ఫ్రీయేనా?
పెట్స్ ఇక్కడ పెట్ ఫ్రెండ్లీ కదా.
ఓ ఫ్రీయా?
ఒక
అన్నీ ఉన్నాయి, షాంపూ గురించి, కండిషనర్, హై బ్లో అన్నీ ఉన్నాయి.
షాంపూ మొత్తం పెట్స్కి స్నానం చేయించడానికి
ఫ్రీయేనా ఇది?
ఫ్రీ, అంటే కమ్యూనిటీ వాళ్ళకి.
కమ్యూనిటీ వాళ్ళది కలి. ఓకే, అమ్మో నయమే. ఇలా
ఫ్రంట్ డోర్ నుంచి వెళ్ళాలి, వెళ్దాం.
వెళ్దామా? ఓహో
చెప్తున్నారు ఖచ్చితంగా. ఇక్కడ పెట్టారు ఫాల్ డెకరేషన్.
రూల్స్ అన్నీ స్ట్రిక్ట్గా ఉంటాయి. ఓ
ఏరియా మేము వెళ్ళేటప్పటికి క్లోజ్ ఉందండి. సో అందుకని క్యాఫ్టేరియా చూడలేకపోయాం. అండ్ ఇక్కడ హ్యాలోవిన్ వస్తుంది కదా, హ్యాలోవిన్ కోసం అయితే రకరకాలుగా డెకోర్ చేశారండి. ఇంటి ముందు ఏంటి, ఇక్కడైతే క్లబ్ హౌస్ ఉంది కదా, ఈ క్లబ్ హౌస్ ఏంటి, మీకు ఫాల్ కలర్స్లో కమ్యూనిటీ ఎంత బాగుంది చూడండి, బ్యూటిఫుల్గా అదిరిపోయింది. ఆ దీపిక ఇంకా వాళ్ళ హస్బెండ్ కిరణ్ అయితే అసలు ఎంత అంటే చాలా బాగా ఇన్వైట్ చేశారు నన్ను, అండ్ చాలా బాగా చూసుకున్నారు. అసలు నేను అదే అనుకున్నా, మిస్ అయ్యాను ఇంకో త్రీ డేస్ ఉంటే. అక్కడ చూడదగిన ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయంట. సో నేనైతే డెఫినెట్గా మిస్ అయ్యాను. నెక్స్ట్ టైం వస్తే కనుక పక్కా ప్లాన్ చేస్తా ఒక వన్ వీక్ అని చెప్పాను అనమాట. అండ్ ఇదంతా పెట్ పార్క్ అనుకుంటా. అండ్ ఇక్కడ చూడండి హాలోవిన్ డెకోర్స్ అన్నీ, ఇవన్నీ అసలు ఎంతో ఓపికగా డెకోర్ చేస్తారు ఈ హాలోవిన్స్ అయితే. నెక్స్ట్ అయితే ఇక్కడ ఈ వాల్లో ఇక్కడ ఒక గ్రీన్ కలర్ లైట్ వస్తుందండి. ఆ లైట్ వస్తేనే మనం అక్కడ మేకు కొట్టాలంట. ఇలా మిషన్ పెట్టి చెక్ చేసుకుంటూ గ్రీన్ లైట్ వచ్చేంత చెక్ చేసుకుని అక్కడ మనం లైట్ కొట్టాలి, అదే మేకు కొట్టాలి.
ఎక్కడ గ్రీన్ వస్తుందో అక్కడే కొట్టాలి.
అక్కడే వుడ్ ఉన్నట్టు. ఓకే, అక్కడే కొట్టాలి. అగో అగో అట్లా. అచ్చా, ఓరు నాయన ఎన్ని కష్టాలు రా నాయన.
ఇది వచ్చింది.
కలర్స్ మారుతుంది.
కొంచెం పైకి అనండి, పైకి అనండి, పైకో కిందకో, అలా గ్రీన్ వచ్చేస్తుంది.
ఆ మధ్యలో ఉంటే నా పీస్ ఉంటుందా? ఓ
స్పాట్ దొరికింది ఇది. అంటే ఇది మిడ్ కానీ పాయింట్
మిడ్గా మిడ్ పాయింట్
మిడ్ పాయింట్ స్టడ్కి.
అప్పుడు ఇక్కడ పెట్టుకుంటే హోల్ చేసుకో.
ఇక్కడ పెట్టుకొని హోల్డ్ చేసుకోవాలి.
నెక్స్ట్ అయితే ఇంకా మేము ఇప్పుడు న్యూ ఇస్కాన్ బృందావన్ అనే టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. సో చాలా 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 బాగుంటుందని చెప్పారు. సో అది ఎక్స్పీరియన్స్ చేయడానికి వెళ్తున్నాము. సో వీలుండే ప్లేస్ నుంచి ఒక టూ అవర్స్ టైం పడుతుంది అనమాట ట్రావెల్ చేయడానికైతే. But throughout the way beautiful fall colours కనిపిస్తున్నాయి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఈసారి నేను ఫాల్ కలర్స్ మిస్ అయిపోతానేమో అనుకున్నాను కానీ బట్ ఈ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు ఫాల్ కలర్స్ది. మధ్యలో అయితే కొంచెం స్నాక్స్ అవి తీసుకోవడానికి ఆగామన్నమాట. అండ్ మెక్డొనాల్డ్స్లో ఫ్రెంచ్ ఫ్రైస్, పిజ్జా అలా తీసుకుందాము అని అనుకున్నాము. మార్నింగ్ అయితే చక్కగా తను సొరకాయ గారెలు వేసింది, అవి కూడా తెచ్చుకున్నాం. బట్ కానీ కొంచెం ఇంకో టైం పడుతుంది కదా ట్రావెల్ చేయడానికి అనేసి కాస్త స్నాక్స్ అలా తీసు కొనుక్కుందామని ఆగామన్నమాట. And throughout the way అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఫాల్ కలర్స్, ఇలాంటి బ్రిడ్జెస్ చాలా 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 బాగుంది. యాక్చువల్లీ కొలరాడోలో కూడా ఫాల్ కలర్స్ ఉంటాయన్నారు. బట్ కానీ నేను ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఎందుకో ఈసారి ఒంటరిగా ట్రావెల్ చేయడానికి కాస్త భయం వేసింది కొలరాడోలో. అంటే ఫస్ట్ టైం వెళ్ళాను కదా యూఎస్కి. సో క్యాబ్స్ వెళ్ళడానికి ఉంటాయి కానీ మళ్ళీ వచ్చేటప్పుడు దొరుకుతాయో లేదో అని టెన్షన్ వేసింది అనమాట నాకు.
రికార్డ్ ఏం చేయనట్టు ఇక్కడ. ఇంకా ఇదే రూట్ ఇలా ఉంటది.
అండ్ సేమ్ మనం ఇక్కడ చూడండి, పైకి ఇలా కొండ ఎక్కుతుంటే కొండ మీద ఉంటుందన్నమాట. ఆ కొండ ఎక్కుతున్నప్పుడు మనం తిరుమల కొండ ఎక్కుతాం కదా, సేమ్ అలాంటి ఫీల్ వచ్చింది. అండ్ చూడండి ఫాల్ కలర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో అసలు, అమేజింగ్ అంటే అమేజింగ్ అనమాట. మేము ఇప్పుడు ఒహాయో నుంచి వెస్ట్ వర్జీనియాకి ట్రావెల్ చేస్తున్నాము. సో ఇదొక టూ అవర్స్ ట్రావెలింగ్ అనమాట. ఫైనలీ రీచ్ టు టెంపుల్ అండి. నిజంగా వర్త్ it అనమాట. అసలు లైఫ్ టైం ఎక్స్పీరియన్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ఎంత బాగుంది, ఎంత ప్రశాంతంగా, ఎంత పీస్ఫుల్గా, అసలు చాలా చాలా బాగుందని. అండ్ వెళ్ళంగానే ఈ పీకాక్స్ కనిపించాయి. అసలు మనసుకైతే ఎంత ఆనందం వేసిందంటే నేను మాటల్లో చెప్పలేను అనమాట. అండ్ ఇక్కడ స్టే కూడా ఉంటుంది, స్టే చేయొచ్చు. నిజంగా మనం ఏదైనా స్ట్రెస్లో ఉన్నా, నిజంగా వర్క్ చేసి చేసి అలసిపోయినా, లేదంటే ఏదన్నా చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా, ఇలాంటి ప్లేస్కి వెళ్ళి ఒక్క టూ డేస్ ఉంటే చాలు, అంటే ప్రకృతిని చూస్తూ ఎంజాయ్ చేసేయచ్చు అనమాట.
తిరిగిపోయింది. మంచి లైఫ్ టైం ఎక్స్పీరియన్స్, భలే ఉంది, చాలా బాగుంది.
రీచ్ అయ్యేటప్పటికే అరౌండ్ త్రీ త్రీ థర్టీ అయిందేమో. ఇంకా లంచ్ టైం అయింది కదా, ఇంకా అక్కడే లంచ్ కూడా ఉంటుందని చెప్పారు. ఇదిగోండి ఇక్కడ లంచ్ ఉంటుంది. సో హ్యాపీగా మనం లంచ్ చేయొచ్చు. ఓన్లీ బఫే లంచ్ ఉంటుందన్నమాట. సో బాగుంది. కాకపోతే ఆనియన్, గార్లిక్ ఇలాంటివి ఏమి యూజ్ చేయరనమాట. సాత్విక్ ఫుడ్ అంటారు చూసారా, అలాంటి సాత్విక్ ఫుడ్ అనమాట. చాలా బాగుంది. నేనైతే ఎంజాయ్ చేస్తే కొంచెం కొన్ని చప్పగా ఉన్నాయి కానీ <coughs> బట్ రోటీ, పన్నీర్ కర్రీ అవి చాలా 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 బాగున్నాయి. అసలు స్వీట్ అయితే నెక్స్ట్ లెవెల్ అమేజింగ్గా ఉందన్నమాట.
చాలా బాగుంది. అండ్ ఇలా పీకాక్స్ ఎంత ఫ్రీగా హ్యాపీగా తిరుగుతున్నాయి భలే. అండ్ నాకైతే పీకాక్స్ అంటే మనం జనరల్గా చూడం కదా ఇక్కడ సిటీస్లో. సో చాలా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ లోపల గుడి కూడా చాలా బాగుందండి. అసలు నాకు అమెరికాకి వెళ్ళాక ఒక ఆశ్చర్యం వేసింది ఏంటంటే, అంటే మన గు మన దేశంలో మన హిందూ ధర్మాన్ని ఫాలో అవడం కానీ, గుళ్ళు కట్టడం కానీ అదంతా ఒక ఎత్తు అయితే, దేశం కాని దేశం సప్త సముద్రాల అవతల మన ధర్మాన్ని కాపాడుతూ రక్షిస్తూ అండ్ ఇంత పెద్ద పెద్ద గుళ్ళు ఇంత బాగా కట్టి ఇంత బాగా మెయింటైన్ చేస్తుంటే మటుకు నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. అసలు ఆ న్యూ జెర్సీలో అమృత్ ఆ టెంపుల్ ఏంటి, ఆ డాలస్లో టెంపుల్స్ ఏంటి, ఆంజనేయ స్వామి టెంపుల్, ఇక్కడ ఈ టెంపుల్ ఏంటి, ఇన్ని టెంపుల్స్ చూసి అయితే నేను నిజంగా ఒకలాంటి షాక్కి గురయ్యానమాట. నాకు చాలా ఆనందం వేసింది. అసలు మాటలు చెప్పలేనండి, అంత బాగున్నాయన్నమాట టెంపుల్స్ అక్కడ. అంత బాగా మెయింటైన్ చేయడం కూడా నిజంగా అప్రిషియేట్ చేయొచ్చు మనం. మీ అందరికీ కూడా ఇంత గొప్ప గుళ్ళు ఇవన్నీ మీ దాకా చూపించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. నేను చూసింది కాక మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఈ ఈ మీడియా, ఈ యూట్యూబ్ వల్ల ఏంటంటే ఇలా షేర్ చేసుకొని మనం చూసింది ఓ కొన్ని వేల మందికి చూపించవచ్చు అనమాట. అదొక అడ్వాంటేజ్. అండ్ నెక్స్ట్ గుళ్ళు పక్కనే అంటే ఆ లోపలే ఒక స్టాల్ కూడా ఉందన్నమాట వీళ్ళది. ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. అసలు దొరకందంటూ ఏది ఉండవు. చాలా క్యూట్గా చాలా బాగున్నాయి. కొన్ని తీసుకురావాలనుకుంటే నేను ట్రావెల్లో కష్టమవుతుందని <clears throat> కొన్ని నచ్చినా తీసుకురాలేకపోయాను. అండ్ డ్రెస్సెస్ అయితే ఎంత బాగున్నాయో. నాకు అఖిల్ తను సైజు అర్థం కాక తీసుకోలేదు కృష్ణుడిది, కానీ కొంచెం అంటే డాలర్స్లో కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా అనిపించింది. సర్లే మనకి ఇక్కడ ఇండియాలో మనకి దొరుకుతుంటే చూడండి కృష్ణుడిది ఎంత బాగుందో షర్ట్, నాకు బాగా నచ్చింది. ఈ తీసుకుందాం సైజ్ లేదు, ఇందులో అయితే సైజ్ లేదు, మిగతా కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపించాయి. డాలర్లోంచి కన్వర్ట్ చేస్తే సరేలే అక్కర్లేదు అనుకో నేను ఇంకా తీసుకోలేదు. కానీ లేడీస్కి అయితే ఎన్ని డ్రెస్సులు, లెహంగా ఓనీసు, గాగ్రా చోలీసు, చుడీదార్స్ అవి చాలా బాగున్నాయన్నమాట. ఇక్కడైతే తులసి వనం అండి, తులసి వనం పెంచుతున్నారు అండర్ లైట్స్. అదిగోని లైట్స్ వేసి, అంటే సన్లైట్ లేకపోయినా ఆ లైట్స్ తోటి ఆ తులసి వనాన్ని పెంచుతున్నారు చూసారా. చాలా హ్యాట్స్ ఆఫ్ టు దెమ్ అండి అసలు ఈ ఇస్కాన్ మెయింటెనెన్స్ వాళ్ళకి. ఈ ఎలిఫెంట్స్ కూడా ఎంత బాగా కార్వింగ్ చేశారో, అద్భుతంగా ఉందండి అసలు. స్టే చేయాలనుకున్న వాళ్ళకి కాటేజెస్ అండి, కాటేజెస్ ఇలా ఉంటాయన్నమాట.
కానీ దోమలు కూడా బాగానే వస్తాయి.
ఆ వాటర్ నాయిస్ ఒకటి, మళ్ళీ పడుకోలేరు కాకపోతే.
ఉమ్. అంతే, జస్ట్ కూర్చొని ఇక్కడ ఇలా కూర్చొని ఆ దూరం ఇల్లులు కానీ ఇటు కానీ
యోగశాల ఉంది ఇక్కడ.
యోగా యోగా చేస్తారు లేదా
యోగా యోగా Beautiful.
ఇక్కడ కూర్చోవచ్చు అనుకుంటా, స్టెప్స్ ఉన్నాయి.
ఇందాక ఎవరో కూర్చున్నారు చక్కగా.
ఉమ్. ఇది కూర్చోవచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు.
ఓ అక్కడ ఎవరో ఒక ఆయన ఫీడ్ చేస్తున్నాడా?
ఫీడ్ చేస్తున్నా.
ఓ మ్యానే, ఏంటా కదులుతుంది వీడియోలో అనుకున్నా.
ఫీడ్ చేస్తున్నట్టున్నాడు.
ఇక్కడి నుంచే బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ వాటర్ ఫాల్ అదే భలే కనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. ఇక్కడ వేసేసాడు ఫుడ్.
ఓహో
ఇక్కడ దాకా వెళ్ళొచ్చు అత్త.
వేస్తారు ఫుడ్ తినేస్తున్నారు.
ఉమ్. ఏదో కన్స్ట్రక్షన్ పెయింటింగ్స్ వేస్తున్నారు.
ఓహో పెయింట్ వేస్తున్నాడా?
అదిగో
ఇంకా ఇంకా రన్ అవుతుంది.
వాళ్ళు మళ్ళీ పెయింట్ చేస్తున్నట్టున్నారు. ఇంతకు ముందు ఉన్నవి ఇవి కూడా రీ రెనోవేషన్ లాగా చేస్తున్నారు.
ఆహాహా అవును పాప ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తుంది అసలు వీడియోలో.
ఇక్కడ మన ఇండియన్స్ ఇంకా రోజు పూజకంటే ఒక చెట్టు పెట్టుకుంటారు.
అవును.
అయితే ఇంకా నైట్ ఒహాయోకి వచ్చేసామండి. అది డిన్నర్ అసలు వద్దంటే వద్దన్నా కాదత్తా, ఇక్కడ ఆలివ్ గార్డెన్ చాలా చాలా బాగుంటుంది, పాస్తా ఇంకా సలాడ్ చాలా బాగుంటుంది, చేయాల్సిందే అంది దీపిక. సో ఇంకా ఇక్కడైతే డిన్నర్కి వచ్చామన్నమాట. అసలు ఈ సలాడ్ ఉందండి, నేను ఎప్పుడూ నా లైఫ్లో అంత సలాడ్ తినలేదు. ఇది సూప్ అనమాట. సూప్ అయితే నాకు ఓకే అనిపించింది, but salad was amazing. Pasta కూడా చాలా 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 బాగుంది. మిస్ అయ్యేదాన్ని తినకపోతే కనుక, అంత బాగుంది. And thank you so much Kiran గారు అండ్ దీపిక, నాకు ఇంత beautiful experience memory for life time ఇచ్చినందుకు. అండ్ మా అన్నయ్య వదిన అయితే చాలా చాలా లక్కీ, అంత మంచి అబ్బాయి వాళ్ళ అల్లుడు అయినందుకు. చాలా మంచి అబ్బాయి, చాలా బాగా చూసుకుంటాడు మా దీపికని. Love and care, affection superb. Deepika కూడా చాలా లక్కీ నిజంగా. మేమైతే చాలా హ్యాపీ, వాళ్ళిద్దరిని చూశాక నాకు చాలా సంతోషం వేసింది అనమాట. అండ్ ఇదండి నాకు యూఎస్లో మటుకు ప్రతి చోట వెళ్ళిన ప్లేసెస్లో చాలా చాలా బ్యూటిఫుల్ మెమరీస్ తోటి అన్నీ అలా మూట కట్టుకొని అయితే ఇండియాకి వచ్చేసాను అనమాట. నెక్స్ట్ అయితే డెన్వర్కి వెళ్ళాను. ఇంకొక చివరి లాస్ట్ వ్లాగ్ అనమాట. అఖిల్తో ఒక టూ డేస్ కంప్లీట్గా ఉండి తృప్తిగా వాడితోటి మాట్లాడి హ్యాపీగా బోల్డ్ అని మెమరీస్ని తీసుకొని ఇండియాకి వచ్చానమాట. ఇలా జరిగింది నా యూఎస్ ట్రిప్ అయితే. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe to my channel. చిన్న మోటివేషన్ నాకు ఇంకొన్ని మంచి వ్లాగ్స్ మీ దాకా తీసుకురావడానికి. సో మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి మీ దాకా అయితే రీచ్ అవుతుంది. Thank you so much watching my videos.